ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. దేవప్రసమేక్షలు స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉందో చూద్దాం. టూ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుంటాను. Ten of pentacles, two of cups. మీకు సహాయం ఉందా, సమస్య ఉందా, సమస్య లేదా మీరు ఫీల్ అవుతున్నారా అంటే రెండు అని చెప్పాలి. లోకం అవుతామేమో కొంతమంది దగ్గర అనే భయం, సరెండర్ అవ్వై ఉండాల్సి వస్తుందేమో అని భయం. కానీ వాస్తవంలో అలాగేం ఉండకపోవచ్చు. జీవితంలో సా సామాన్య జీవితానికి ఎటువంటి ఇబ్బందులు పదిహేను రోజులు కనబడట్లేదు. కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, మూడ్ స్వింగ్స్ ఉంటాయి, కొంచెం చికాకుగా ఉంటుంది. సపోర్ట్ తీసుకోవాల్సి వస్తుంది, తీసుకోండి, మొహమాట పడద్దు. తీసుకుంటే లోకువైపోతామేమో అంటే లోకు అవ్వచ్చు, కానీ ప్రస్తుతం మీ పని గడవాలి కదా, ఈ రకంగా ఆలోచించాలి. అందువల్ల చేద్దాం వద్దని డైలమా కాకుండా దృఢమైన నిర్ణయం తీసుకుని ఇలా చేయాలి ఇలా చేయాలి చెప్పి నిర్ణయం తీసుకుని మీరు ముందుకెళ్ళండి. లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇబ్బందులకు అవకాశం లేకుండా మీరు చూసుకోండి. స్థిరమైన నిర్ణయాలు తీసుకోండి, ముందుకు జీవితం సాగించే ప్రయత్నం చేయండి. అనుకూల వాతావరణం క్రమక్రమంగా పుంజుకుంటుంది, మీకు పర్వాలేదు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ace of swords, present ten king of pentacles, future high priestess. పర్వాలేదు. మీ పాస్ట్లో ఏవో కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పుడు కూడా గౌరవాన్ని భంగం లేకుండా కాలం సాగింది. ఇప్పుడు కూడా మీకు కంటిన్యూ అవుతుంది. మీ గౌరవాన్ని భంగం లేకుండా ప్రశాంతంగా మీకు కాలం నడిచిపోతూ ఉంటుంది, పర్వాలేదు. కానీ ఏదో అయిపోతుందేమో అని భయం వదిలిపెట్టండి. ఏమవుతుంది అయితే, ఇప్పుడు ఎవరు సహాయం తీసుకున్నారు ఎవరి దగ్గర తెలియని వాళ్ళ దగ్గర సహాయం తీసుకోరు కదా, తెలిసిన వాళ్ళ దగ్గర సహాయం తీసుకుంటారు. మాట అన్నారు అన్నండి, టైం మంది కాదు అంతే. అలా ఈజీగా తీసుకోవాలి తప్ప ఏది సీరియస్గా పెట్టేసి మనసులో ఆలోచించి మనసు పాడు చేసుకుని ప్రశాంతంగా లైఫ్ని ఎంజాయ్ చేయండి. కూల్గా ఉండండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి. ఫ్యూచర్ కార్డులో హై ప్రిస్టెస్ కొన్ని మొహమాటాలు వదిలేయాలి, అనవసరం భారాలు తగ్గించుకోవాలి. మీకు రావాల్సింది మీరు అడగాలి, అడగకుండా మీకు ఏది రాదు. అడగాలి, మొహమాట వదిలిపెట్టాలి. మీ మనసు ఉద్దేశం స్పష్టంగా చెప్పండి, భావాన్ని స్పష్టంగా చెప్పండి, తప్పు మొహమాటం పడద్దు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. సామాజికంగా ఎలా ఉంటుంది?
Page of wands. సామాజికంగా మీరు ఏదో జరుగుతుందేమో, ఎవరో ఏదో చేస్తారని ఊహించుకుంటే అంతేం ఉండదు. ఆ వెయిట్ చేయడం తప్ప పెద్దగా అనుకున్నంత సహాయ సహకారాలు దొరకవు. సామాన్యంగా సాగిపోతూ ఉంటుంది. కుటుంబపరంగా మీకు బాగుంటుంది. కుటుంబపరంగా కుటుంబ సభ్యులు ఐకమత్యం ఉంటుంది. మీకు గౌరవం ఇస్తారు, గౌరవభంగం ఉండదు. మీరు చెప్పింది రైట్ అని అందరూ ఒప్పుకుంటారు. మీరు ఒప్పించడం కోసం మీరు ఏమేం చేయాలో అవన్నీ మీరు చేస్తారు. అనుకూల వాతావరణం ఉండదు. వ్యతిరేకం వ్యతిరేకించే వాళ్ళు కొంతమంది ఉన్నారు కుటుంబంలో కూడా, వాళ్ళందరూ కూడా పక్క తప్పుకుంటారు. ఇబ్బంది ఏమి ఉండదు మీకు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్ బాగుంటుంది. ఎవరిని పట్టించుకోవద్దు. మీ ఉద్యోగం మీకు ఇంపార్టెంట్. ఉద్యోగం ఉంటేనే మన డబ్బు వస్తేనే మన ఇల్లు నడపగలుగుతాం. ఈ వాస్తవం తెలుసుకుని మీ పని చేసుకోండి. ఎలాంటి బయట ఎక్స్టర్నల్ ఎమోషన్స్ ఏవి కూడా, ఇంట్లో ఉండే ప్రెషర్లు కానీ బయట సొసైటీ ప్రెషర్లు కానీ జాబ్లో చూపించకుండా జాబ్ మీద ఫోకస్ పెడతారు, బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Page of swords. పెద్దగా మీరు సీరియస్గా ప్రయత్నం చేయరు. ఉద్యోగం నాకు అవసరం అనే భావన లేక అని ఉండదు. సామాన్యంగా ఉండదు, అవకాశం తక్కువ అని చెప్పాలి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్ బాగానే ఉంటుంది. చిన్న పొరపాట్లు చేయకుండా చూసుకోండి. చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా చేసే అవకాశం ఉంటుంది. పొరపాట్లు జరగడం దృష్టి ఎక్కువ పెట్టి చేయండి, బాగుంటుంది. బిజినెస్ యాక్టివిటీ ఏదైనా మార్చాలి, వేరే కొత్త యాక్టివిటీ చేయాలి అనుకుంటే అది ఇది అనుకూలమైన కాలం, బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? టవర్ టవర్ కాడ కాడ తీసుకోవాలి. Three of wands. మీకు ఏదైనా జాబ్ రిజైన్ చేసి సెటిల్మెంట్ మనీ ఏదైనా అకస్మాత్తుగా వచ్చే అవకాశాలు కొంతమందికి ఉంటాయి. కొంతమంది చూడండి, కొన్ని కంపెనీలు లే ఆఫ్ ఇచ్చేసి ఒక ఐదు నెలల జీతం, పది నెలల జీతం ఇచ్చి పంపించేస్తారు. అలాగే ఏదైనా మీకు కొత్త జాబ్ ఆఫరు ఎలాంగ్ విత్ ఈ పాత దాంట్లో వచ్చే బెనిఫిట్లు ఇవన్నీ కూడా ఇలాంటి సెటిల్మెంట్స్ అన్ని జరిగే అవకాశం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే అబ్రాడ్ జాబ్ ఏదైనా వచ్చే అవకాశము, శాలరీ కరెక్షన్స్ ఇవన్నీ ఉంటాయి, బాగుంటుంది. ఆర్థికంగా లాభాలు కలుగుతాయి ఉద్యోగం చేసే వాళ్ళకి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? రెండు కార్డ్స్ వచ్చాయి, ఇబ్బంది ఏం రాదు. Five of wands and magician, ఇబ్బంది ఏం రాదు. ఆర్థికంగా ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. చిన్న చిన్న సమస్యలున్నా కానీ సర్దుకుంటారు, తట్టుకుంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Six of swords. అనవసరం భారం ఏది పెట్టుకోవద్దు. ఎమోషనల్గా మీరు సెంటిమెంటల్గా ఫీల్ అవ్వద్దు. అనవసరం భారం ఏది పెట్టుకోవద్దు. అడగకుండా ఎవరికి ఏది సహాయం చేయొద్దు. మీ పని మీరు చేసుకోండి. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. అనవసర విషయాలు తలదూర్చి అనవసరం భారాలు పెట్టుకోండి, మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఏ లోడు తీసుకోవద్దు. ఎవరి భారం అడిగినా కానీ తప్పించుకునే ప్రయత్నించండి. సలహాలు ఇవ్వద్దు. ఆర్థికమైన భారాలు కూడా మీరు పెట్టుకోవద్దు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? లవర్స్ చెప్తా. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Nine of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Seven of pentacles.
సంతానపరంగా ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Wheel of fortune. మగవారికి కొంచెం కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండాలి. ఎవరి మీద ఏది కూడా అతిగా ఆధారపడద్దు, అతిగా ఏది ఆశించద్దు. వాస్తవంలోకి రండి. ఏదైనా మన దూరం జరిగింది అంటే మంచి కోసం జరిగింది అనుకోవాలి. మీకు మొ మొట్టమొదటి మీకు టూ ఆఫ్ పెంటికల్స్ మూడు స్వింగ్స్ ఉంటాయని చెప్పాను కదా, ఈ మగవాళ్ళకి కొంత కనబడుతోంది. అందువల్ల ఎవరి నుంచి ఏది కూడా ఏది ఆశించద్దు. ఈవెన్ మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళ ప్రయారిటీస్ వాళ్ళకు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఇప్పుడు పెళ్ళయింది, కూతురు అత్తవారింటికి వెళ్ళిపోయింది, అమ్మా నాన్నకి అవసరం, వచ్చిన నెలలు ఉండాలి అంటే నాన్న నాకు వీలు కాదు నాన్న, మా ఆయన మా పిల్లలు వాళ్ళకి వంట అది ఇబ్బంది అవుతుంది, ఓ రెండు మూడు రోజులు పర్లేక నాన్న రాలేను నాన్న అంటే మీరేం చేయలేరు. అలాగే మీ అమ్మగారిని వచ్చి ఉండమన్నారు అనుకోండి, నాయన నేను వచ్చేస్తే మీ నాన్నకి ఇబ్బంది అవుతుంది, రావడం కష్టమని మీ అమ్మగారు చెప్తారు. మీ భార్యని అత్తవారిని పంపించాలనుకోండి, మీకు ఇబ్బందిని మీరు పంపరు. ఇలాగేంటంటే ఎవరి మీద ఏది కూడా ఏది ఎమోషన్స్ పెట్టుకోకుండా జరిగేదాన్ని యాక్సెప్ట్ చేయాలి, సర్దుబాటు ధోరణిలో పోవాలి. లేకపోతే కొంత మానసికంగా ఇబ్బంది పడతారు. ఆడవారికి ఎటువంటి ఇబ్బందుల్లో బాగుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. ఆడవారికి చక్కగా ఉంటుంది, అన్ని రకాల అనుకూలతలు ఉంటాయి, బాగుంటుంది. మగవారి మొదటి వారంలో కొంత మూడ్ స్వింగ్స్ ఉంటాయి, రెండో వారం నెమ్మదిగా సెట్ అవుతారు. వైవాహిక జీవితంలో కూడా కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటాయి, ఇది కూడా మొదటి వారం కనబడుతుంది. ఈ మగవారు కూడా లవర్స్ కార్డు, ఈ రెండు కార్డ్స్ తీసుకుంటే కొంత డిస్టర్బెన్సెస్, చిన్న చిన్న అపోహలు ఏమైనా ఇబ్బందులు పడే అవకాశము, నన్ను పట్టించుకోవట్లేదన్న భావన. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు ఏదో ఐదేళ్ళు ఆరేళ్ళు పిల్లలు ఉన్నారు, మీ శ్రీమతి గారు మీ పిల్లల గురించే పట్టించుకుంటారు, మీ గురించి కంటే కూడా. నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు అంటే పిల్లలకి అన్నం పెట్టాలి కదా, చూడాలి కదా పిల్లల్ని, వాళ్ళకి క్యారేజీలు చేసి ఇవ్వాలి కదా స్కూల్కి వెళ్ళి పిల్లలకి. ఇలాగా ఆ ప్రయారిటీ మీరు ఫీల్ అవుతారు. ఆ ప్రయారిటీ రాకపోయేసరికి డిసప్పాయింట్ అవుతారు. మొదటి వారం ఉంది మీకు అలా ఉంటుంది, రెండో వారంలో సెట్ అవుతుంది. సంతానపరంగా మీరు మంచి నిర్ణయాలు తీసుకుంటారు, పొరపాట్లు చేయకుండా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వాళ్ళు ఏమైనా ప్రెషర్ పెట్టినా కానీ, మీరు ప్రెషర్ ఫీల్ అయినా కానీ రియలైజ్ అవుతారు. సంతానం చక్కబరిచే ప్రయత్నం చేస్తారు, అందులో విజయం సాధిస్తారు, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలు చాలా బాగుంటుంది, మంచి అనుకూలత ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది, అన్ని రకాలకు కూడా చాలా పూర్తి అనుకూలమైన కాలం ఉంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? మూడు నాలుగు పాదాల వాళ్ళకి క్వీన్ ఆఫ్ పెంటికల్స్. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్. పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? King of cups. ఈ చెప్పిన ఇబ్బందులన్నీ కూడా ఈ శతభిషం వాళ్ళకు ఉన్నాయి. ఎవరు నన్ను అర్థం చేసుకోవట్లేదు, నేను పట్టించుకోవట్లేదు అని చెప్పి ఇలాంటి కొంత ఫీలింగ్ ఉంటుంది. కొంచెం పట్టించుకోకండి, ఇది కూడా రియలైజ్ అవ్వండి. ఎవరి ప్రయారిటీస్ వాళ్ళకు ఉంటాయి, మీ ప్రయారిటీస్ మీకు కూడా ఉంటాయి అనే విషయం తెలుసుకోండి. మీ వెనకాల మాటలు మాట్లాడుకున్న మాటలు మీరు పట్టించుకోవద్దు. మీ వెనకాల చాలా చాలా రకాల మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు, ఏది మీరు పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. ధనిష్ట వాళ్ళు చాలా బాగుంటుంది, పూర్వభద్ర వాళ్ళు కూడా చాలా బాగుంటుంది. ఉన్నతమైన స్థితి, ఆర్థిక స్థిరత్వము, వృత్తి ఉద్యోగ వ్యాపారంలో స్థిరత్వము, జీవితంలో ప్రశాంతత ఉంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ధనిష్ట వాళ్ళకి ముఖ్యంగా ఎవరైనా పెళ్ళైన మళ్ళీ ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది, చాలా బాగుంటుంది. పరిహారం ఏం చేసుకోవాలా? ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి?
Eight of cups. శని ప్రదక్షిణాలు చేయండి, శని జపం చేయించుకోండి, శనిగ్రహానికి హోమం చేయించుకోండి. శతభిషం వాళ్ళు ఏం చేయాలి? టూ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. Eight of pentacles. మీరు కుజగ్రహాన్ని శనిగ్రహాన్ని ఆరాధించండి, బాగుంటుంది. కుజగ్రహం శనిగ్రహం వీటి జపాలు చేసుకోండి, హోమాలు చేయించుకోండి. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? The world. మీరేమి చేయక్కర్లేదు, ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి, నిత్య పూజ చేసుకోండి చాలు. ఈ హోమాలన్నీ కూడా మనకి మొదటి వారంలో జరుగుతాయి. వాటి సంబంధించిన వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. కార్తీక మాసం పూజ హడావిడిలో వీడియోలు చేయలేకపోయాను ఇంకా నేను, వస్తున్న వీడియో చూడండి. సామూహిక పరిహార లైవ్ టెలికాస్ట్ వస్తే చూడండి. శుభం భూయాత్.